ఒక చిన్న గ్రామంలో రాము, సోము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. బాల్యం నుంచే వాళ్ళు విడదీయరాని మిత్రులు. సంతోషంలోనూ, బాధలోనూ ఎప్పుడూ ఒకరిని ఒకరు వదలలేదు. ఒక రోజు ఇద్దరూ కలిసి అడవిలోకి వెళ్తుండగా అనుకోకుండా ఒక పెద్ద ఎలుగుబంటి వాళ్ళ ముందు వచ్చింది. అది చూసిన సోము భయంతో ఏమి చేయాలో అర్థం కాక పక్కనే ఉన్న చెట్టెక్కేశాడు. కానీ రాము చెట్టెక్కడం రాక అడవిలో నేలపై పడిపోయి శ్వాస కూడా ఆపుకుని చనిపోయినట్టు నటించాడు. ఎలుగుబంటి రాము దగ్గరకు వచ్చి కొంచెం వాసన చూసి అతను చనిపోయాడని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొద్దిసేపటికి చెట్టెక్కి ఉన్న సోము కిందకి వచ్చి రామును చూసి నవ్వుతూ అడిగాడు. అరే రాము, ఎలుగుబంటి నీ చెవిలో ఏమన్నదిరా? రాము నెమ్మదిగా లేచి చెప్పాడు. అది నాకు ఒక మంచి పాఠం చెప్పింది. బాధలో నిన్ను వదిలి వెళ్ళే వాడు నిజమైన స్నేహితుడు కాదని చెప్పింది. ఈ మాటలు విన్న సోముకి చాలా సిగ్గేసింది. తన తప్పు తెలుసుకుని రామును క్షమాపణ కోరాడు. ఆ రోజు నుంచి స్నేహం అంటే సుఖంలో కాదు, బాధలో కూడా పక్కనే ఉండడమే అని ఇద్దరూ నిజంగా అర్థం చేసుకున్నారు. నీతి: బాధలో వదలని వాడే నిజమైన స్నేహితుడు.